ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీశ్రీశ్రీ తిరుమలేశ్వరానందగిరి స్వాముల వారి ప్రథమ ఆరాధన మరియు పోతుల మడుగు శ్రీ సీతారామ ఆంజనేయ ఆశ్రమం 52వ వార్షికోత్సవాలు 27, 28 మార్చి 2025 గురు శుక్రవారాల్లో జరుగును. ఈ 2 రోజులు ఆశ్రమంలో ప్రాణవ పతాక ఆవిష్కరణ, అఖండ దీపారాధన, రుద్రాభిషేకం, హనుమాన్ చాలీసా 40 సార్లు పారాయణం, శ్రీమద్ భగవద్గీత హోమం, సహస్ర దీపాలంకరణ సేవ, పల్లకీ సేవ, సాధు మహాత్ముల ప్రవచనాలు మరియు సీతారాముల కళ్యాణం జరుగును. ఇట్టి కార్యక్రమాలు ఆశ్రమం పీఠాధిపతి శ్రీ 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 తిరుపతి తీర్థానంద స్వాముల వారి అధ్యక్షతన ఆశ్రమం ఉత్తర పీఠాధిపతి Sri venkat charan స్వామి వారి ఆధ్వర్యంలో జరుగును. కావున భక్తులందరూ ఇట్టి దైవ కార్యక్రమంలో పాల్గొని ఈశ్వర అనుగ్రహం పొందవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వేదిక శ్రీ సీతారామ ఆంజనేయ ఆశ్రమం, పోతులమడుగు గ్రామం, భూత్పూర్ మండలం, పాలమూరు జిల్లా. సెల్ 9849474320, 9951165057.